Hi friends, this is Shravani. Welcome back to my channel kasepu saradaga. ఈ వీడియోలో మీకు చూపించబోయే రెసిపీ aavada, అదేనండి Perugu vadalu. పెరుగుని లోపల వరకు పీల్చుకుని చాలా స్పాంజీగా టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకోవాలంటే స్కిప్ చేయకుండా ఈ వీడియోని కంప్లీట్గా చూడండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. రెసిపీని స్టార్ట్ చేద్దామా? ముందుగా మినపప్పుని ఫోర్ ఫైవ్ అవర్స్ బాగా నానబెట్టుకుని పొట్టు తీసేసి ఇలా గ్రైండర్లో వాటర్ని తక్కువగా యాడ్ చేసుకుంటూ గ్రైండ్ చేసుకోవాలి. దీన్ని ఒక బౌల్లోకి తీసుకుని ఇందులో టేస్ట్కి సరిపడా సాల్ట్ని వేసుకోవాలి. అలాగే కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కల్ని కూడా ఇందులో వేసుకోవాలి. వీటిని ఒకసారి బాగా మిక్స్ చేసుకుని కొంచెం సేపు పక్కన పెట్టుకుని ఈలోపు మనము పెరుగు వడల కోసము పెరుగుని ఒక బౌల్లోకి తీసుకోవాలి. టేస్ట్కి సరిపడా సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొంచెం వాటర్ని వేసుకోవాలి. మరీ ఎక్కువగా వాటర్ని వేసేస్తే పల్చగా అయిపోతుంది. అలా అని పెరుగు కిందే వదిలేస్తే వడలు పెరుగుని ఫుల్గా పీల్చుకోలేవు. అందుకని కొంచెం వాటర్ వేసి దీన్ని ఇలా బాగా చిలకాలి. ఇప్పుడు దీన్ని ఒక పక్కన ఉంచుకొని మనము ఆయిల్ హీట్ అయిన తర్వాత వడల కింద మనము మినప్పిండిని తీసుకుని రౌండ్గా చేసుకుని హోల్ చేసి వేడివేడి ఆయిల్లో వేసేసుకోవాలి. టర్న్ చేసుకుంటూ బోత్ సైడ్స్ కూడా ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. మరీ హై ఫ్లేమ్లోని అలా అని మరీ లో ఫ్లేమ్లో కూడా ఫ్రై చేయొద్దు. ఇలా బోత్ సైడ్స్ కూడా మంచి కలర్ వచ్చిన తర్వాత వీటిని వాటర్లో వేయాలి ఫస్ట్. ఇలా వాటర్లో వేసుకోవటం వల్ల ఎక్సెస్ ఆయిల్ ఏదన్నా ఉంటే వాటర్లోకి వచ్చేస్తుంది.
ఇప్పుడు వీటిని ఇలా వాటర్లోనే ఒక నిమిషం పాటు ఉంచి మనం ఆల్రెడీ రెడీగా పెట్టుకున్న పెరుగులో ఈ వడల్ని వేసేసుకోవాలి. వేసేటప్పుడు ఒకసారి వాటిని కొంచెం ఇలా పిండుకొనన్నా వేయచ్చు, లేదు అంటే కనుక డైరెక్ట్గా వేసేసుకున్నా పర్వాలేదు. ఇలా వడలన్నిటినీ కూడా పెరుగులో వేసేసుకోవాలి. ఇలా పిండి అంతటిని కూడా వడల కింద వేసుకుని వీటిని ఇలా పెరుగులో వేసేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి కొంచెం ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయిన తర్వాత కొంచెం జీరా, ఆవాలు, శనగపప్పు, కరివేపాకు, ఎండుమిర్చి తాలింపు కోసం వీటన్నిటిని వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ తాలింపు బాగా ఫ్రై అయిన తర్వాత దీన్ని మన పెరుగు వడల్లో వేసేసుకోవాలి. ఒకసారి లైట్గా మిక్స్ చేసుకోవాలి. అంతే అండి, చాలా సింపుల్గా అండ్ టేస్టీగా ఉండే పెరుగు వడలు రెడీ అయిపోయినట్టే. దీనిపైన కొంచెం క్యారెట్ తురుము అలానే బూందీతో గార్నిష్ చేసుకుని తింటే చాలా టేస్టీగా ఉంటాయి. పెరుగు చాలా బాగా పీల్చుకుని స్పాంజీగా చాలా టేస్టీగా ఉంటాయి. మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చింది అని నాకు కామెంట్లో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. కీప్ వాచింగ్ kasepu saradaga.